Hi viewers, Seema Haider, Sachin Meena వీళ్ళకి సంబంధించి ప్రజెంట్ greaternoida ప్రాంతంలో ఉంటున్నారు. మోమిన్ మాలిక్ అని చెప్పేసి ఒక పాకిస్తానీకి సంబంధించినటువంటి లాయర్, ఈ seemahaider యొక్క భర్త ఉన్నాడు గులాం హైదరి, అతని తరఫున వకాల్తా పుచ్చుకొని ఈ నోయిడా కోర్టులో ఒక లాయర్ని అపాయింట్ చేసి అతని ద్వారా ఈమెకు నోటీసులు పంపి ఈ మే ఇరవై ఏడో తారీఖున వాళ్ళు కోర్టుకు అటెండ్ అయ్యేలా చేశాడు. మే ఇరవై ఏడు, మేబీ ఇంకొక టూ వీక్స్ టైము లేదా మహా అంటే ట్వెల్వ్ డేస్. ఇప్పుడు విషయం ఏంటి, ఇతను చెప్పిన ఎలా ఉన్నాయో తెలుసా? ఒరే, ఈ seemahaider ఒక స్పై, ఒక గూఢచారి, పాకిస్తాన్ గూఢచారి. మీరు ఇండియాలో ఉంచుకుంటున్నారంటే మీ కొంప మీరే కూల్చుకున్నట్టేరా బాబు అన్నట్టు చెబుతున్నాడు. ఏం చెప్పాడంటే, ఫస్ట్ థింగ్, ఈ seemahaider యొక్క మామ ఈ పాకిస్తాన్ ఆర్మీ ట్రైనింగ్ క్యాంప్లో అఫీషియల్గా ఉద్యోగి. ఈ seemahaider కూడా ఆడికి అప్పుడప్పుడు వస్తుండిద్ది, వెళ్ళు ఉండి వెళ్తూ ఉంటుంది. seemahaider కంప్యూటర్కి సంబంధించి ఆపరేట్ చేయడంలో ఎక్స్పర్ట్. ఏ pubg game ద్వారా అయితే ఈ సచిన్ మీనా కలిసానని అంటుందో, ఈమెకు అసలు pubg ఆడటమే రాదు అని అతను చెప్తున్నాడు. అదేమంటే ఆమె ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నాకు క్లియర్గా చెప్పినవి ఉన్నాయి. అండ్ ఈ కేసుకు సంబంధించి మేము ఎంక్వైరీ చేస్తూ ఉన్నప్పుడు కొంతమంది అప్రూవ్గా మారిపోయి చెప్పుకుంటా వస్తున్నారు. సో ఇక మీ ఇష్టం, ఆమె భారత్లో ఉంచుకుంటే మీకు ఇంక చుక్కలు తప్పురా బాబు అన్నట్టు చెబుతున్నాడు. ఈమె సచిన్ మీనాతో pubg ఆడటం వల్ల పరిచయం అవటం, ఆ రకంగా నేపాల్లో కలవటం, ఆ తర్వాత మళ్ళీ పాకిస్తాన్ నుంచి నేపాల్ నుంచి మళ్ళీ నేపాల్ నుంచి ఇక్కడికి రావటం, ఇదంతా చెక్ చేసుకున్నాడు కదా సచిన్ మీనా. ఆంటీలు పెళ్లి కూడా చేసుకున్నారు, ఆమె పిల్లలు కూడా మతం మార్చారు, నేను కూడా మతం మారాను అంది. నా పిల్లల్ని అసలు నువ్వు ఎలా మతం మారుస్తావు, నువ్వు అసలు నువ్వు అసలు నాకు విడాకులు ఇవ్వలేదు కదా అని అతను కేసు వేసాడు ఆమె భర్త. ఈమె వచ్చేసి ఏమైనా స్వచ్ఛందంగా మారిన మతం అనేది. సచిన్ మీనాకి సంబంధించి ఆమె సంబంధించి పెళ్లి చేసుకున్నారు, రీసెంట్గా వన్ ఇయర్ సెలబ్రేషన్ కూడా చేసేసుకున్నారు. మొన్న ఈ మధ్య వచ్చిన న్యూస్ ఏంటంటే ఆల్రెడీ ఇంకోసారి కన్సీవ్ గర్భవతిగా ఉందని చెప్పి అదొక న్యూస్. ఇవన్నీ జరుగుతున్న మూమెంట్లో ఆమె భర్త వచ్చేసి నష్టపరిహారం, తర్వాత ఇంకోటి లీగల్గా కొన్ని ఇవి ఏకం కోట్లకే వేసాడు. మూడు కోట్లు ఒకటి, రెండు కోట్లు ఒకటి, మొత్తం ఐదు కోట్లు ఇప్పుడు పరిహారం చెల్లించాలి నువ్వు నాకనే వేసాడు. కోర్టు ఇప్పుడు విచారణకు ఆల్రెడీ స్వీకరించింది. రేపు మే ఇరవై ఏడవ తారీఖున నోయిడా కోర్టులో విచారణకి వీళ్ళు ఎదుర్కొన్నప్పుడు కోర్టు ఏం చెప్తుంది ఏంటి చూద్దాం. ఇప్పుడైతే seemahaiderకి సంబంధించి ఆమె భర్త గులాం హైదర్ యొక్క లాయర్ ఎవరైతే ఉన్నారో అతను చెప్తుంది ఏంటంటే, అరే నాయన, ఈ seemahaider అనేది మామూలు మనిషి కాదు, సచిన్ మీనా అమాయకుడిని అడ్డు పెట్టుకొని భారతదేశంలో ఎంటర్ అయింది, ఇక్కడ నానా తీవ్రవాద కార్యక్రమాలకు పాల్పడే ఛాన్స్ ఉంది, లేదా ఇండియా సంబంధించిన డిఫెన్స్ రిలేటెడ్ మొత్తం కూడా చేరవేసే ఛాన్స్ ఉంది, ఇక మీ ఇష్టం రా బాబు అంటా అన్నాడు. ఎవడన్నా పాకిస్తాన్కి సంబంధించి భారతదేశానికి సలహాలు సూచనలు అన్నప్పుడు ఇంత మంచిగా చెప్తాడు కాదు కదా. సో ఆమెను ఏదో ఒక విధంగా ఇండియా నుంచి రప్పించాలి, ఆ తర్వాత చంపాలి అన్న ఫీలింగ్తోనే అతను అలా మాట్లాడటం నాకైతే అనిపిస్తా ఉంది.